హాయ్ అండి, welcome to Tara clocks. అయితే ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న ఇంటర్ రిజల్ట్స్ నిన్న వచ్చాయి. మ్యాక్సిమం పిల్లలు పాస్ అయ్యారు, మంచి మార్క్స్తో పాస్ అయ్యారు. దట్టు ఆ, ఇప్పుడు నెక్స్ట్ కొద్దిమంది ఫెయిల్ అయిన పిల్లలకు కూడా టెన్షన్ పడాల్సిన పని లేకుండా వెంటనే షెడ్యూల్ ఇచ్చారు. మే ట్వంటీ ఫోర్త్ నాడు సప్లిమెంటరీ షెడ్యూల్ చేశారు కాబట్టి ఆ పిల్లలు కూడా ఎవరైతే ఫెయిల్ అయ్యారో ఒకటి రెండు సబ్జెక్టులో వాళ్ళకి కూడా మంచి టైం, వన్ మంత్ టైం దొరికింది. మంచి ఫోకస్ చేయండి, పాస్ కాండి. అట్ the same time మీరు ఆ సప్లిమెంటరీ పేపర్తో పాటుగా సప్లిమెంటరీ ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో ఉన్నాయి కాబట్టి ఎంసెట్ కావచ్చు, నీట్ కావచ్చు, ఈ ఎగ్జామ్స్ థరోగా ప్రిపేర్ అవ్వండి. ప్రాక్టీస్ టెస్ట్ మంచిగా ప్రాక్టీస్ చేయండి. దానివల్ల మిగతా వాళ్ళు నార్మల్ చదివే వాళ్ళకి, ప్రాక్టీస్ చెక్ చేసే వాళ్ళకి, ఆ టెస్ట్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి అంత ఎగ్జామ్ ఫోబియా కానీ, ఆ బబుల్ చేయటం, ఎగ్జామ్ పేపర్ బబుల్ చేయటం కానీ ఇవన్నీ చాలా ఈజీగా ఉంటాయి. ఆ టైం సేవింగ్ ఉంటుంది, తర్వాత నీట్గా ప్రాక్టీస్ ఉంటుంది, టెన్షన్ ఉండదు. సో రోజుకి ఉదయం కానీ ఈవినింగ్ కానీ ఒక టెస్ట్, మార్నింగ్ టెస్ట్ రాయండి. ఈవినింగ్ పడుకునే ముందు ఒక గంట ఒకసారి ఏమిటి ఏ సబ్జెక్ట్లో ఎక్కువ మార్క్స్ మనం ఫంబుల్ అయ్యాము, ఎక్కడ తప్పు చేసాము చూసుకోండి, వెరిఫై చేసుకోండి. దాంతో దాంతో పాటు ఏమవుతుందంటే మీకు ఉన్న షార్ట్ టైంలో మనం ఏ సబ్జెక్ట్ వీక్ ఉన్నామో ఆ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయాల్సింది, దాన్ని మళ్ళీ రివిజన్ చేయడానికి టైం దొరుకుతుంది. అట్ సేమ్ టైం ఎంసెట్ సంబంధం లేకుండా అడ్మిషన్ తీసుకున్న పిల్లలు ఉంటారు. అంటే మామూలుగా ఆ, బయట ఓవర్సీస్ కావచ్చు, వేరే రాష్ట్రాలు కావచ్చు, మన రాష్ట్రంలో యూనివర్సిటీస్ కావచ్చు, మేనేజ్మెంట్ కోటాలో టాప్ ఇంజనీరింగ్ అటానమస్ కాలేజ్ కావచ్చు, ఓయూ కావచ్చు, జేఎన్టీ కావచ్చు. సో మీకు ఇంజనీరింగ్ సంబంధించి కానీ, బీబీఏ కానీ, లా చేద్దామన్నా, ఫార్మసీ చేద్దామన్నా కానీ ఎటువంటి సలహాలు సందేశం కావాలన్నా హెసిటేట్ కాకండి, కాంటాక్ట్ చేయండి. TELANGANA VIDYA SAMITI మరియు tech consultancy, tech education consultancy మీకు ఆ, వచ్చేసి <clears throat> దిల్సుఖ్నగర్లో, హబ్సిగూడలో కూడా అందుబాటులో ఉంది మీకు. ఆ, నా నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీకు అంటే గ- నాకు నా ద్వారా అడ్మిషన్ పొందిన పేరెంట్స్ కూడా కామెంట్స్ చేయండి కింద. ఆ, ఎటువంటి సలహాలు అంటే మామూలు ఏ కాలేజీలో ఎంత ఫీజ్ స్ట్రక్చర్ నడుస్తుంది, ఎంత డొనేషన్స్ ఉన్నాయి, డొనేషన్ లేకుండా ఏ కాలేజీలు ఉన్నాయి, ఏ ర్యాంక్ వస్తే ఆ, <clears throat> మంచి కాలేజీలు తీసుకోవచ్చు, ఆ, బయట స్టేట్స్ చెన్నై కానీ, బెంగళూరు కానీ, గుజరాత్ కానీ, గ్వాలియర్ కానీ, ఢిల్లీ ఇలాంటి ఆ, రాష్ట్రాల్లో యూనివర్సిటీలో ఫీజ్ స్ట్రక్చర్ ఎలా ఉన్నాయి, కోర్సు వివరాలు ఉన్నాయి, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి అని <clears throat> గత పిల్లలతో మేము ఎప్పటికప్పుడు ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం కాబట్టి ఆ ప్లేస్మెంట్స్ సినారియో చూస్తూ ఉంటాం కాబట్టి ఏ ఏ కా- ఏ కాలేజీలో అయితే మనం ప్లేస్మెంట్స్ గురించి తెలుసుకోవాలనుకున్నా కానీ అందరూ ఏ కాలేజీ ఎవరిని అడిగినా కానీ ఆ, ప్రతి కాలేజ్ గొప్ప, ఏ కాలేజ్ వాళ్ళు అదే చెప్పుకుంటారు. సో అలా కాకుండా మేమైతే న్యూట్రల్గా ఉంటాం కాబట్టి మీకు కావాల్సిన మరి, ఎందుకంటే మీకు ఖచ్చితంగా కాలేజీ జాయిన్ చేస్తే రేపు పొద్దున ఇంకో ఇంకో పేరెంట్ రిఫర్ చేస్తారు మీరు మాకు. So parents satisfaction, student satisfaction ముఖ్యం మాకు. ఎందుకంటే కాలేజీ నెంబర్ ఆఫ్ కాలేజ్ ఉంటాయి, మా హైదరాబాద్లో కావచ్చు, వరంగల్లో ఉన్నాయి, కరీంనగర్లో ఉన్నాయి, ఆంధ్రాలో ఉన్నాయి. సో మనకు చేయడానికి వ్యాక్యూమ్ చాలా పెద్దగా ఉంది కాబట్టి ఒక పర్టిక్యులర్ కాలేజ్ని హైప్ చేయాల్సిన అవసరం లేదు. అలా అని చెప్పి పిల్లల కెరీర్తో ఆడుకోవాల్సిన అవసరం మాకు లేదు. కాబట్టి గమనించండి, <clears throat> మీకు కాలేజీలు హైదరాబాద్లో top engineering college, top universities, లేదు బయట కాలేజ్, బయట స్టేట్లో యూనివర్సిటీస్, వాటి ప్రొసీజర్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే మాత్రం ఇది మీకు డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను. నా పేరు తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI state ప్రెసిడెంట్ని. గత పదహారు సంవత్సరాలు ఇంజనీరింగ్ సెక్టర్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నానండి కంప్లీట్గా. రిమైనింగ్ మెడిసిన్ అంటే కా- కాస్త నేను దాన్ని అవాయిడ్ చేసాను. ఎందుకంటే మనం జార్జియా ప్రిపేర్ చేసి కొంచెం కొన్ని ఇబ్బందులు ఏర్పడు, పిల్లలు కూడా అక్కడికి వెళ్ళి ఎన్విరాన్మెంట్ సెట్ కాక, తర్వాత లాక్డౌన్ అయినా కానీ, బిఫోర్ కోర్స్ కంప్లీషన్ కానీ, ఇక్కడ స్టెప్స్ క్లియర్ చేయకపోవడం కానీ, చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల కూడా ఇబ్బంది పడ్డా. అందుకోసం మనకు తెలిసిన ఆ, తెలిసిన ఫీల్డ్ కొంచెం ఫర్మ్గా ఉందని చెప్పి ఫిక్స్ అయిపోయాం. కాబట్టి ఇంజనీరింగ్ అని మేము మెయిన్ స్ట్రీమ్గా చూసుకుంటాం. కాబట్టి మీకు ఇంజనీరింగ్ ఎటువంటి కాలేజీలు అయినా కానీ అడ్మిషన్ ఇప్పించడానికి ముందుగా ఉంటాం. ఒకటి రెండు కాలేజీలు బి కేటగిరీ నోటిఫికేషన్ ఇచ్చి మెరిట్ ప్రకారం ఇచ్చే ఉన్నాయి. ఆల్మోస్ట్ మిగతా నైంటీ ఎయిట్ పర్సెంట్ కాలేజీలు కూడా మేనేజ్మెంట్ కోటాని అఫీషియల్గా డొనేషన్ రూపాన అమ్ముకుంటున్నాయి. ఉమ్, కొన్ని యూనివర్సిటీస్ చూస్తున్నాం, ఇప్పుడు కొత్తగా ప్రైవేట్ యూనివర్సిటీ వచ్చాయి కాబట్టి ఆ యూనివర్సిటీస్ డొనేషన్ ఏం లేకుండా ఇయర్లీ ఫీజు పెట్టారు. ఆ ఇయర్లీ ఫీజు అనేది ప్రతి కాలేజ్ డిఫరెంట్ ఉంది. One lakh, one twenty five, one fifty, two lakhs, two twenty five ఇలా ఉన్నాయి. మన తెలంగాణ, ఆంధ్ర కొ- కొన్ని కాలేజీలు ఎక్కువగా ఉన్నాయి. సో బయట స్టేట్కి వెళ్తే కంపేర్ టు తెలుగు రాష్ట్రాలతో మిగతా రా- చెన్నై, సౌత్ ఇండియా అనుకోండి, సౌత్ కర్ణాటక, ఈ నాలుగు రాష్ట్రాలు వదిలేస్తే మిగతా బయటకు వెళ్తా అంటే మీకు నాసిక్ వెళ్తా అన్నా కానీ, ఇక్కడ గుజరాత్ కానీ, ఉమ్, ప- యూపీ వెళ్తానికి కానీ, ఎక్కడైనా మిగతా రాష్ట్రాలకు వెళ్తే మాత్రం ఫీజ్ స్ట్రక్చర్ ఇంజనీరింగ్కి ఇంత డిమాండ్ కానీ ఇంత ఫీజ్ స్ట్రక్చర్ కానీ లేవండి. మన దగ్గరే ఈ సౌత్ పిల్లలు మాత్రమే ఇంటర్లో ఎంపీసీని మెయిన్ ఆబ్జెక్టివ్గా పెట్టుకుంటారు. M P C, B P C, whether it is engineering or medicine, ఈ రెండు ఆప్షన్స్ పెట్టుకుంటారు. కాబట్టి మనకు ఈ ఈ రకమైన ఒత్తిడి, డిమాండ్ ఉంది. మేము లాస్ట్ టైం రాజస్థాన్ వచ్చాము, మన గుజరాత్ వెళ్ళి వచ్చాము. అక్కడ పిల్లలు IT అంటే అది సిఎస్సిని ఆప్షన్ పెట్టుకోవడానికి ఇష్టపడరు వాళ్ళకి. ఎందుకంటే ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది వాళ్ళకి. అబుదా మన సూరత్ కానీ, గుజరాత్లో ఆ, వచ్చేసి రాజ్కోట్, ఇవన్నీ ఇండస్ట్రియల్ ఏరియాలు. ఆ, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి పెట్రోల్ పెట్రోలియం కావచ్చు, పోర్ట్స్ కావచ్చు, మిగతా విషయాల్లో టేక్- ఏది ఇండస్ట్రీ ఓపెనింగ్స్ ఎక్కువగా ఉంటాయి. IT sector అనేది కొంచెం తక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు వాళ్ళు. ఆ, కాకపోతే ఆ కాలేజీలు ఏం చేస్తాయంటే మన సౌత్ పిల్లలు మ్యాథ్స్, ఫిజిక్స్ బాగా పర్ఫామ్ చేస్తారు. వాళ్ళకి కంపెనీస్ ఇతర దేశాలు మంచి మంచి ఎంఎన్సీ కంపెనీ వచ్చినప్పుడు పిల్లలు పోవటానికి ఇష్టపడరు. ఆ కోర్స్ పర్సూ చేసే వాళ్ళు తక్కువ మొత్తంలో ఉన్నారు, సిఎస్సి పర్సూ చేసే వాళ్ళు. సో అందుకనే మన తెలంగాణ, ఆంధ్ర, ఆ, చెన్నై, బెంగళూరు మీద ఎక్కువ ఫోకస్ చేసే కాలేజెస్ మన పిల్లలకి తక్కువ మొత్తం, తక్కువ ఫీజులో ఎడ్యుకేషన్ అందిస్తూ ఆ, వాళ్ళు ఒక యూనివర్సిటీని రేటింగ్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. తప్పేం లేదు. ఎందుకంటే అక్కడ పిల్లలకు వాళ్ళకి ఆ మెకానికల్, సివిల్, ట్రిపుల్ ఈసీ, ఎందుకంటే వీళ్ళకి కోర్ ఇంజనీరింగ్ ఆప్ట్ ఆప్షన్ తీసుకోవడం వల్ల ఓపెనింగ్స్ దొరుకుతాయి. కాకపోతే ఐటీకి ఉన్నంత రేంజ్లో వాల్యూ ఓపెనింగ్స్ అంటే ఓపెనింగ్స్ కానీ ఇన్కమ్ కానీ శాలరీ ప్యాకేజ్ కానీ ఉండవు కాబట్టి అయినా కానీ వాళ్ళు దానికి ఇష్టపడుతున్నారు, అవే కోర్సులు ఆప్షన్గా తీసుకున్నారు. ఎందుకంటే కెరీర్ లాంగ్ ఉంటుంది, ఎటువంటి ఫంబుల్ కాదు, ఇట్లా హైక్స్ వచ్చిపోవు, స్పైక్స్ అలాంటి వాళ్ళ వాళ్ళ మెంటాలిటీ అలా ఉంది. మన సౌత్ ఏంటంటే మనకు తక్కువ టైంలో ఎక్కువ ఎర్న్ చేసే, ఎక్కువ ప్యాకేజ్ వచ్చి ఎక్కువ మంచి కంపెనీకి వెళ్ళాలి, లేకుంటే ఎంఎస్ వెళ్ళాలి, ఇలాంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు గ్రాడ్యుయేషన్ వరకు ఈ కోర్స్ చేస్తూ నిజంగా దాని మీద సెటిల్ కాని పరిస్థితులు వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు ఎంఎస్కి సిఎస్సి మన సిఎస్సి ఆప్షన్ పెట్టుకొని బయటకు వెళ్తున్నారు. మన మన పిల్లలు చేస్తే అదే కదా. ఇక్కడ ఇప్పుడు మన దగ్గర ప్యాకేజ్ రానప్పుడు మంచి ప్యాకేజ్ అయినప్పుడు అక్కడ ఎంఎస్ వెళ్ళి మళ్ళీ అక్కడ వాడు ఏదో జాబ్ చేస్తూ ఎంఎస్ చేస్తూ తర్వాత మంచి ప్యాకేజీ రావడానికి ప్రయత్నం చేస్తారు కదా. సేమ్ వాళ్ళు కూడా బీటెక్ మీదనే <clears throat> ప్రొఫెషనల్గా సెటిల్ అవుదామని చూస్తున్నారు ఈ కోర్స్ సిలబస్లో. ఇట్లాంటి విషయాలు ఏమున్నా కానీ మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ బీటెక్, ఎందుకంటే ఇప్పుడు వచ్చేంత కౌన్సిలింగ్ సీజన్, ఇంజనీరింగ్ కానీ బైపీసీ వాళ్ళకి బీఫార్మసీ, ఏజీబీఎస్సి ఏజీబీఎస్ కావచ్చు, నెక్స్ట్ మన ఎంబీబీఎస్, బీడిఎస్, ఫార్మ్ డి ఇలాంటి ఎన్నో కోర్సు మల్టిపుల్ కోర్సు ఉన్నాయి. కొన్ని కాలేజ్ కొన్ని కాలేజీలు కొత్త కోర్సులు అప్డేట్ కోర్సు వచ్చాయి. అంతకుముందు డిగ్రీ త్రీ ఇయర్స్ ఉండేది, ఇప్పుడు ఫోర్ ఇయర్స్ చేశారు. ఆ ఫోర్ ఇయర్స్ చేయడం వల్ల ఉపయోగాలు ఏంటి, ఆ డిగ్రీ పిల్లలకి ఈ ఫోర్ ఇయర్స్ డిగ్రీ ఆప్షన్గా తీసి ఫోర్ ఇయర్స్ చూస్ చేసుకుంటే కలిగే లాభాలు ఏంటి, ఇవన్నీ కూడా మిగతా వీడియోలో డిస్కస్ చేస్తాను. Thanks for watching అండి.